భారత విమానయాన చరిత్రలో ఘోర విషాదంగా నిలిచిన అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా విమాన ప్రమాదానికి గల కారణాలు వెలుగులోకి వచ్చినట్లు బ్లూంబెర్గ్ నివేదించింది. విమాన దుర్ఘటనకు కారణం రెండు ఇంజన్లు విఫలం కావడం వల్లేనని ప్రమాదంపై దర్యాప్తు చేస్తున్న నిపుణులు భావిస్తున్నారు. కాబట్టే విమాన సిబ్బంది ప్రమాదాన్ని నిరోధించే ప్రయత్నాలు చేసినా అది సాధ్యం కాలేదని, తద్వారా అపార ప్రాణ నష్టానికి దారితీసినట్లు తెలుస్తోంది. విమానంలో అత్యవసర విద్యుత్ సరఫరా కోసం ఉపయోగించే రామ్ ఎయిర్ టర్బైన్ యాక్టివేషన్ యాక్టివేట్ కావటం వల్ల విమానంలో విద్యుత్ వ్యవస్థ పూర్తిగా విఫలం కావడం వల్లేనని తేలింది. కానీ సాధారణ లోపాల వల్ల ప్రమాదం జరగలేదని తేట తెల్లమైంది. వీటితో పాటు విమాన ప్రమాదానికి గల కారణాల్ని రాబట్టేందుకు flight data recorder, cockpit voice recorder డేటాను విశ్లేషిస్తున్నారు. ఇది ప్రమాదానికి గల ఖచ్చితమైన కారణాలను వెల్లడించనుంది. జూన్ పన్నెండున అహ్మదాబాద్ నుంచి లండన్ బయలుదేరిన ఎయిర్ ఇండియా విమానం టేకాఫ్ అయిన కొన్ని క్షణాలలోనే ఓ వైద్య కళాశాల వసతి గృహంపై కూలిపోయింది. ఈ విషాదకరణ ఘటనలో రెండు వందల నలభై ఒక్క మంది ప్రయాణికులు మృతి చెందగా పంతొమ్మిది మంది స్థానికులు ప్రాణాలు కోల్పోయారు. ఈ విమానంలో ఒకే ఒక వ్యక్తి మృత్యుంజయుడిగా ప్రాణాలతో బయటపడ్డాడు.